జార్ఖండ్లో ఓ గిరిజన కథ చాలా ఫేమస్. వేల ఏళ్ల నుంచి ఈ కథ ఉందని చోటా నాగ్పూర్ ప్రాంతం చుట్టుపక్కల ప్రజలు చెప్పుకుంటారు. అంతేకాదు, ఈ కథకు ఆధారం కూడా గిజో ఠాకూర్ అనే గ్రామంలో ఉంది. దాన్ని బిందు తుంగ్రి అని పిలుస్తారు. ఈ బిందు తుంగ్రి ప్రాంతంలో ఓ వెదురు చెట్టు, దాని ముందు 7 రాళ్లు ఉంటాయి. ఒక్కో రాయి ఒక్కో ఎత్తులో ఉంటాయి. ఒక రాయి ఎత్తును పోలి మరొకటి ఉండదు. మరి వీటి వెనుక ఉన్న ఆ కథేంటో చూద్దాం. కొన్ని వేల ఏళ్ల క్రితం చోటా నాగ్పూర్ ప్రాంతంలో ఓ రాజుండేవాడు. రాజుకి 7 కొడుకులు. వారిలో ఏడో వాడికి కళ్ళు కనిపించవు. ఇక వీరందరికీ ఒకే ఒక సోదరి ఉంటుంది. అలాగే ఈ కళ్ళు లేని చివరి సోదరుడు, సోదరి చాలా క్లోజ్గా ఉంటారు. కళ్ళు కనిపించని చివరి యువరాజు చాలా తెలివైన వాడు. విలువిద్య నుంచి ప్రపంచ జ్ఞానం వరకు అన్నింటినీ కూడా అవపోసన పట్టాడు. నేలను పట్టి చూస్తే చాలు ఏ పంట పండుతుంది, ఏది పంటకు పనికొస్తుంది, ఏది పనికిరాదని చెప్పగల దిట్ట. అంతేకాదు, అతని సోదరి చిన్నప్పటి నుంచి వేలు పట్టుకుని నడిచింది. తాను చదువుతూ అతనికి వినిపించి ప్రపంచ జ్ఞానాన్ని అందించింది. అయితే ఆ రోజుల్లో అందరూ వ్యవసాయం చేయాల్సిందే. రాజు కొడుకులైనా తమ భూమిలో పంట పండించాలి, లేదంటే తినడానికి హక్కు లేదనేవారు. అంతేకాదు, ఇంట్లో ఎవరైనా సరే వ్యవసాయం చేయడానికి వెళితే సోదరి వంట చేసి పొలం దగ్గరకు తీసుకురావాలి. అది అక్కడ ఉన్న సంప్రదాయం. అలానే తన 7 సోదరులు వ్యవసాయం చేస్తే వారి సోదరి భోజనం సిద్ధం చేసి పొలానికి తీసుకెళ్లేది. ఇలానే రోజు జరుగుతుండేది. ఇంతలో పెద్ద సోదరుడికి పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత తన భార్యను కూడా ఆ యువరాజు వ్యవసాయ పనుల్లో సాయం చేయాలని తీసుకెళ్లేవాడు. వంట మాత్రం సోదరి చేయాల్సిందే. ఇలా అక్కడ ఆచారం కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఏ సోదరైనా చాలా భక్తి శ్రద్ధలతో రుచికరంగా వంట చేస్తుందనేది అక్కడ ఉన్న నమ్మకం. అలా ఆ 7 సోదరులు అలాగే తన వదిన కోసం వారి సోదరి భోజనం తయారు చేసి పొలానికి తీసుకెళ్లేది. అయితే ఓ రోజున వంట ఆలస్యమైందని పదునైన కత్తితో వేగంగా ఆకుకూరలు కట్ చేస్తోంది వారి సోదరి. ఆ తొందరలో ఆమె వేలు కట్టయిపోయింది. రక్తం మొత్తం ఆకుకూరలు కాయగూరల మీద పడింది. చేతి నుంచి రక్తం కారుతోంది. తన బట్టలకు తుడుచుకుంటే తన వదిన నెలసరి వచ్చిందనుకుని భోజనం చేయదు. గోడలపై రక్తం కనిపిస్తే సోదరులు కంగారు పడతారు. నేలపై పడ్డా అనుమానిస్తారు. భక్తులకు రక్తం అంటినా వారికి లేని అనుమానం వస్తోంది. ఏం చేయాలని కంగారు పడుతూనే ఆ ఆకుకూరలతో రక్తం తుడిచేసింది. కాసేపటికి రక్తం కారడం ఆగిపోయింది. రక్తం నిండిన ఆకుకూరలతో వంట చేయాలా అని ఆలోచించింది. ఇంట్లో కూరగాయలు లేవు. మరోవైపు భోజనం వేళవుతుంది. చేసేది లేక అదే ఆకుకూరను రంగు గుర్తించకుండా బంగాళాదుంపతో పాటు క్యారెట్ కూడా కలిపి వంట చేసింది. అలాగే కాస్త బీట్రూట్ కూడా వేసింది. తాను తినకుండానే భోజనం తీసుకుని పొలానికి వెళ్ళింది. పొలం దగ్గర భోజనం చేసిన 7 సోదరులు రుచికి ఆశ్చర్యపోయారు. ప్రతిరోజు నువ్వు వంట చేసుకుని తీసుకొస్తున్నావు, కానీ ఈ రోజు చాలా రుచిగా ఉంది, ఏమేసి చేశావని సోదరిని ప్రశ్నించారు. ఆమె నిజం చెప్పేందుకు భయపడింది. నేను రోజు మాదిరిగానే వంట చేశాను, ప్రత్యేకంగా ఏమీ లేదని చెప్పింది. కానీ సోదరులు మాత్రం వినలేదు. ఈ రోజు చాలా రుచిగా ఉందని చెప్పారు. రేపు కూడా ఎలానే వంట చేసుకుని రా, ఇదే రుచి కావాలని 7 సోదరులు వదిన కూడా పట్టుబట్టి మరీ చెప్పారు. ఇక చేసేది లేక వంట చేసే ప్రతిసారి తన చేతికి గాయం చేసుకుని మరీ రక్తాన్ని కూరపై చల్లేది. నొప్పిని భరిస్తూనే సోదరుల దగ్గర మాట నిలుపుకునేందుకు తన రక్తంతో కూరగాయలను తడిపేది. 5 రోజుల తర్వాత పెద్ద సోదరుడు గట్టిగా అడిగాడు, కూరలో ఏదో కలుపుతున్నావు, రుచి బాగుంది, తినే కొద్దీ తినాలనిపిస్తోంది, ఈ కూరల్లో ఏదో రుచి కలిగే పదార్థం ఉంది, అదేంటో చెప్పాలని గట్టిగా అడిగాడు. ఇక చేసేది లేక మొదటి రోజు కూరగాయలకు వస్తుంటే నా వేలు కట్టయింది, రక్తం కారి కూరగాయలపై పడింది, ఆలస్యమవుతుందని అలానే వండాను, అది మీకు రుచిగా అనిపించింది, నాటి నుంచి ప్రతిరోజు రక్తంతో కూరగాయలను తడుపుతూ వండుతున్నానని చెప్పింది. దీంతో పెద్ద సోదరుడైన యువరాజు సోదరిపై కోపడ్డాడు. ఇలా ఎందుకు చేశావు, భోజనం కాస్త ఆలస్యమైతే ప్రాణం పోతుందా అని తిట్టడంతో అలిగి లేచి వెళ్లిపోయింది. అయితే భోజనం చేస్తున్న ఐదవ సోదరుడు, రక్తమే ఇంత రుచిగా ఉందంటే మన సోదరి మాంసం ఎంత రుచిగా ఉంటుందో అన్నాడు. రెండవ సోదరుడు కూడా అవును, ఎంత రుచికరమైన వంట నేను పుట్టినప్పటి నుంచి తినలేదు, మన అమ్మ కూడా చేయలేదన్నాడు. మూడో సోదరుడు కూడా అవునన్నాడు. అంటే చివరకు సోదరుని చంపి మాంసం తినాలనుకున్నారు సోదరులు. కానీ చివరి అంధుడైన సోదరుడు మాత్రం వద్దన్నాడు. అది పాపం, మనం మనుషుల మాంసం తినడానికి రాక్షసులం కాదన్నాడు. కానీ నేను పెద్దరాజుగా చెబుతున్నాను, నా మాట వినాల్సిందన్నాడు పెద్దన్న. ఇక అందరూ సరేనన్నారు. తమ సోదరుని ఎలా చంపాలి అన్న దానిపై ఆలోచన చేసి సోదరికి తెలియకుండా హత్య చేయాలని పక్కా ప్లాన్ వేశారు. ఒక చెట్టుపై చిన్న మంచె ఏర్పాటు చేశారు సోదరులు. మరుసటి రోజు వారి సోదరి భోజనం తీసుకుని రాగానే, ఇక్కడకు 2 పులులు వచ్చాయి, అవి మీదపడి దాడి చేయొచ్చు, నువ్వే మంచె మీద నిలబడి దాక్కోమన్నాడు పెద్దన్న. ఆమె సరేనంది. మంచె పైకి ఎక్కి నిలబడింది. ఏడుగురు సోదరులు కాస్త దూరంగా ఉన్న రాతి కొండపైకి వెళ్లారు. అందరూ తమ బాణాలను పదును చేసుకున్నారు. వారందరినీ కూడా సోదరి చూసింది. ఆమెకు భయం పట్టుకుంది. నేను రక్తంతో వండిన భోజనం పెట్టినందుకు నన్ను చంపుకు తింటారేమో అనుకుంది. ఇక అవే ఆమెకు చివరి గడియలనుకుంది. పెద్దన్న బాణంతో గురి చూసి విల్లు ఎక్కుపెట్టి బాణం వదిలాడు. కానీ అది సోదరికి తాకలేదు. మంచె పక్కన ఉన్న కొమ్మకు తాకింది. అప్పుడు ఆ సోదరి పాట పాడింది. ప్రేమలేని సోదరులారా, చంపాలనుకుంటే నా ఛాతిపై బాణం ఎక్కుపెట్టి విసరండి, అక్కడా ఇక్కడ ఎందుకు బాణాలు వదులుతున్నారనే అర్థంతో ఓ పాట పాడుతూ ఏడ్చింది ఆ సోదరి. పెద్దన్న బాణం గురి తప్పిన తర్వాత మిగతా ఐదుగురు కూడా దూరం నుంచి తమ బాణాలు వదిలారు. కానీ ఏది తాకలేదు. చివరకు అంధుడైన సోదరుడిని బాణం వదిలి సోదరిని చంపమని ఆరుగురు బలవంతం చేశారు. నేను చంపలేను, ఈ చేయి పట్టుకుని దారి చూపించింది, ఆ గొంతుతో నాకు పాటలు వినిపించింది, నాకు తల్లి కంటే ఎక్కువైన సోదరుని చంపనని ఆ అంధుడైన ఆమె సోదరుడు ఏడ్చాడు. నువ్వు బాణం వదలకుంటే చంపుతామని ఆరుగురు బెదిరించారు. వీరందరూ అన్నం పెట్టిన సోదరునే చంపడానికి సిద్ధపడ్డారు. నన్ను చంపలేరా అనుకున్న కళ్ళు లేని ఆ యువరాజు బాణం ఎక్కుపెట్టాడు. సోదరి పాటను కాసేపు విన్నాడు. గొంతును బట్టి దూరాన్ని మార్గాన్ని బాణానికి నిర్దేశించాడు. గొంతు నుంచి పాట వస్తుంటే శబ్దంతో దూరాన్ని పసిగట్టి నేల వైపు చూస్తూ బాణం వేగంగా వదిలేందుకు సిద్ధమయ్యాడు. కానీ వదలాలంటేనే మనసు రావడం లేదు. చిన్న సోదరుడి బాణం తనను చంపుతుందని ఆమెకు తెలుసు. ఎందుకంటే ఆ విలువిద్యలు కూడా తాను నేర్పినవే. అతని శక్తి తనకు తెలుసు. మరో క్షణంలో నేను చనిపోతానని కళ్ళు మూసుకోగానే మెరుపు వేగంతో వచ్చిన బాణం ఆమె హృదయాన్ని ఛిద్రం చేసింది. అక్కడే ఆమె కుప్పకూలిపోయింది. ఆ తర్వాత సోదరి మాంసాన్ని వండుకు తిన్నారు. ఏడుగురు సోదరులకు పెద్ద యువరాజు భార్య భోజనాలు వడ్డిస్తోంది. అందరూ తినడం మొదలుపెట్టారు. కానీ అంధుడైన చివరి యువరాజు తన మొదటి ముద్దను తీసి పక్కన పెట్టాడు.
ఆ తర్వాత భోజనం చేయకుంటే చంపుతారనే భయంతో కొంత తిన్నాడు. అలా అలా కాలం గడిచిపోయింది. అందరికీ పెళ్లిళ్ళయ్యాయి. సోదరుని కూడా మరిచిపోయారు. కానీ ఆమె మాంసం రుచి మాత్రం వారెవరూ మరిచిపోలేకపోయారు. అయితే చిన్న సోదరుడు మొదటి ముద్దను మాంసంతో కలిపి పక్కన పెట్టిన చోట ఓ పెద్ద వెదురు చెట్టు మొలిచింది. కొన్నేళ్లకు పెద్దదైంది ఆ చెట్టు. అయితే అడుక్కునే బైరాగి తనకు పిల్లను గురవి చేసుకునేందుకు ఆ వెదురు చెట్టును చూసి బాగుందనుకున్నాడు. వెంటనే ఆ చెట్టులోని కొన్నింటిని నరికి ఫ్లూట్ తయారు చేశాడు. కానీ ఫ్లూట్ ఊదుదామని నోట్లో పెట్టుకోగానే అందులో నుంచి ఒక అందమైన యువతి స్వరం పాటలా వినిపిస్తోంది. గతంలో తన సోదరులు తనను చంపడానికి ముందు ఏ పాట పాడిందో అదే పాట ఆ ఫ్లూట్లో నుంచి వినిపిస్తోంది. మళ్లీ ఫ్లూట్ నోటి నుంచి తీస్తే ఆ పాట రావడం లేదు. నోట్లో పెట్టుకోగానే అందమైన పాట ఫ్లూట్లో నుంచి వస్తోంది. అది చూసిన బైరాగి ఎలాగైనా రాజు ముందు తన టాలెంట్ చూపించి బంగారు కానుకలు పొందాలనుకున్నాడు. ఏడుగురు సోదరుల్లో పెద్దవాడైన యువరాజు దేశానికి రాజయ్యాడు. అక్కడ అనుమతి తీసుకొని ఆ బైరాగి రాజు ముందు ఫ్లూట్తో ప్రదర్శన చేసేందుకు సిద్ధమయ్యాడు. ప్రపంచంలో ఎవరూ ఇంతకు ముందు చేయని ప్రదర్శన చేస్తానని చెప్పడంతో ఏడుగురు సోదరులు ఆసీనులయ్యారు. మంత్రులు సహా అందరూ కూర్చున్నారు. ఫ్లూట్ను నోట్లో పెట్టుకోగానే అందమైన యువతి పాట వేగంగా వస్తోంది. అది విన్న ఏడుగురు సోదరులు కంగు తిన్నారు. ఇది తమ సోదరి గొంతని గుర్తించారు. ఆ పాటను వినలేకపోయారు. తమ సోదరి శవిస్తున్నట్లుగా భావించి ఆ బైరాగిని జైల్లో వేసి కొట్టించారు. మరోసారి ఈ రాజ్యంలో పాట పాడితే చంపేస్తామని బైరాగిని హెచ్చరించారు. తాను పాట పాడనని బతుకు జీవుడా అనుకుంటూ వేరే రాజ్యానికి వెళ్లిపోయాడు ఆ బైరాగి. అయితే ఆ దేశ రాజుగా బాధ్యతలు చేపట్టిన ప్రిన్స్ ముందు తన ఫ్లూట్ను ఊది బంగారు కానుకలు పొందాలనుకున్నాడు. అక్కడ రాజు ముందే ఫ్లూట్ని వాయించాడు. మగ వ్యక్తి అయిన బైరాగి నోటి నుంచి మంచి అందమైన యువతి గొంతుతో పాట వస్తుండడం చూసి మైమరిచిపోయాడు ఆ రాజు. కానీ ఆ గొంతులో ఉన్న బాధ, దాని అర్థం గుర్తించి రాజు బాధపడ్డాడు. వెంటనే ఆ బైరాగిని సత్కరించి అలాంటి ఫ్లూట్లు తమకు కావాలని కోరుకున్నంత బంగారం ఇచ్చాడు రాజు. అదే వెదురు చెట్టు నుంచి ఫ్లూట్లు తెచ్చి రాజుకు ఇచ్చేవాడు బైరాగి. ఆ ఫ్లూట్లను తన నోట్లో పెట్టుకున్నా సరే ఆ అందమైన యువతి పాట వచ్చేది. కొన్నాళ్ల తర్వాత ఒక రోజున అడవిలోకి వేటకు వచ్చాడు రాజు. అడవంతా తిరిగి మళ్లీ రాజ్యంలోని తన గదికి వెళ్లిపోయాడు. అలా వెళ్ళగానే సువాసనతో గదంతా అందంగా అలంకరించబడి ఉంది. ఇంత అందంగా ఎవరు చేశారని ఆరా తీయగా తాము చేయలేదంటే తాము చేయలేదని చెలికత్తెలు చెప్పారు. అలా ప్రతిసారి అంటే తాను బయటకు వెళ్లి వచ్చిన ప్రతిసారి గది అందంగా ఉంటోంది. దీంతో ఓ రోజు తన గదిలోనే ఓ చాపలో దాక్కుని గమనించడం మొదలుపెట్టాడు యువరాజు. చాటు నుంచి చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఓ అందమైన యువతి ప్రత్యక్షమై ఆ గదిని అలంకరిస్తోంది. రాజు వెంటనే ఆమె చేయి పట్టుకున్నాడు. ఆమె సిగ్గుతో తల తిప్పి నన్ను వదిలిపెట్టు అని చెప్పి మాయమైంది. కానీ ఆ గొంతు ఎక్కడో విన్నట్టుంది రాజుకి. చాలాసేపటి తర్వాత ఫ్లూట్లో నుంచి వచ్చే గొంతు అదేనని గుర్తించాడు. ఆమె శాపంతో చనిపోయిందని భావించి బైరాగి సాయంతో వెదురు చెట్టు దగ్గరకు వెళ్ళాడు. వెదురు చెట్టు మాత్రమే అక్కడ ఉంది. ఆ అందమైన యువతి లేదు. అక్కడ ఆ యువతిని ప్రత్యక్షమవ్వని బ్రతిమలాడాడు. కానీ అవ్వలేదు. బాధతో ఇంటికి తిరిగి వచ్చాడు రాజు. ఆ రాజు మనసుని అర్థం చేసుకుంది ఆ యువతి. గదిలోకి రాగానే ఈసారి ధైర్యంగా ఎదురుగా కనిపించింది. వెంటనే ఆ యువతి చేయి పట్టుకున్నాడు. ఆ వెంటనే తన మనుషులను పంపించి ఆ వెదురు చెట్టును కాల్చివేయమని చెప్పాడు. ఈసారి ఆమెను ముట్టుకున్నా కూడా ఏమీ కాలేదు. మానవ రూపంలోనే ఉండిపోయింది. ఆ చెట్టు కాలిపోయి ఆ యువతిగా ప్రత్యక్షమై అలానే బ్రతికిపోయింది.
ఆ యువతిని పెళ్లి చేసుకుని రాజు హాయిగా బ్రతికాడు. ఇది నిజంగా జార్ఖండ్ లో జరిగిన ఓ కథగా చెబుతారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నది సోదరి ఏడు రాళ్ల సోదరుల కథ. అంతేకాదు, ఈ వెదురు చెట్టు దగ్గర మేకలను బలిచ్చి భోజనాలు పెడితే మంచి జరుగుతుందని స్థానికులు భావిస్తారు. ప్రతి ఏటా గ్రామస్తులు ఇక్కడ జాతర చేస్తారు. ఆ ఏడుగురు సోదరులు సోదరికి మొక్కుతారు. ఆ సోదరే దేవతగా మారిందని, తన సోదరులను క్షమించిందనే కథ కూడా ఉంది. మరి ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.